Hi guys, welcome back my YouTube channel. This is Traveling Boy Official. నా పేరు లోకేష్ దేవరకొండ. టుడే అయితే మనం ఢిల్లీలో ఉన్నాము. ఢిల్లీ అనగానే మనకు గుర్తొచ్చే వాటిల్లో india gate కూడా ఒకటి. టుడే అయితే మనం ఇండియన్ గేట్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ప్రజెంట్ అయితే నేను india gate దగ్గరే ఉన్నాను. చూడండి ఒకసారి వ్యూ. ఇది ఇండియన్ గేటు. ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి వ్యూ లైట్ సైడ్ అటు సైడ్ ఉంది కాబట్టి సరిగ్గా క్లారిటీ లేదు. అవతలకి వెళ్ళినప్పుడు క్లారిటీగా చూపిస్తాను. అండ్ india gate గురించి చెప్పుకోవాలనుకుంటే టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 o'clock నుంచి ఈవినింగ్ 8 o'clock దాకా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ అటు రైట్ సైడ్ రెడ్ కలర్ bricks కనబడుతున్నాయి కదా, అక్కడి నుంచి సబ్వే ఉంటుంది. అక్కడి నుంచే ఆడికి వెళ్ళాలి, లేకపోతే స్ట్రైట్కి వెళ్ళాలంటే కుదరదు. బార్ గేట్స్ పెట్టేసి ఉంటారు. అండ్ ఇక్కడ మాత్రం 11 అయ్యేసరికి ఫుల్ క్రౌడ్ వచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ అవుటర్సే కాదు, ఈ ఢిల్లీ వాళ్ళు కూడా చాలామంది విజిట్ చేయడానికి వస్తుంటారు. 11 గంటల నుంచి నైట్ దాకా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. అందుకని కొంచెం ముందుగా వస్తే కొంచెం బాగా క్లారిటీగా విజిట్ చేయడానికి బాగుంటుంది. సో గాయ్స్, నేను ఇక్కడ మార్నింగ్ 8:30 కల్లా వచ్చేసాను. అందుకని క్రౌడ్ చాలా తక్కువ ఉన్నారు. ఇక్కడ మార్నింగ్ 11 అయిందంటే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. అవుటర్సే కాదు, లోకల్ పీపుల్ కూడా చాలామంది విజిట్ చేస్తుంటారు. అందుకని మార్నింగ్ 11 నుంచి నైట్ 8 o'clock దాకా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఎక్కువ మంది పీపుల్, లోకల్ పీపుల్ అంతా ఇక్కడికే వచ్చి వనభోజనం అంటారు కదా, ఇక్కడే ఒక సాపేసుకొని ఆడ వండుకొని ఇంటి దగ్గర నుంచి వండుకొని అన్నీ తీసుకొచ్చి ఇక్కడే డిన్నర్ కానీ ఇక్కడే లంచ్ కానీ చేస్తూ ఉంటారు. ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్ టైం చాలా ఫుల్ క్రౌడ్ ఉంటుంది నైట్ మాత్రం. ప్రజెంట్ అయితే మనం 8:30కి వచ్చున్నాము. అసలు క్రౌడ్ అంతగా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపించేస్తాను. సో గాయ్స్, india gate ఏంటంటే 1914 నుంచి 1919 దాకా మన వరల్డ్ వార్ 1 జరిగింది కదా, దాంట్లో మనకి ఇండియన్ సోల్జర్స్ 18,000 మంది ఇండియన్ సోల్జర్స్ మరణించారు. అలాగే 1919లో ఆఫ్ఘనిస్తాన్తో కూడా మనకు వార్ జరిగింది. దాంట్లో వచ్చేసి ఒక 10,000 మంది ఇండియన్ సోల్జర్స్ మరణించారు. వాళ్ళ జ్ఞాపకార్థం 1921 నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. 1931కి ఫినిష్ అయింది. ఈ కన్స్ట్రక్షన్ పూర్తి అయ్యేసరికి 10 years పట్టింది. ఈ కన్స్ట్రక్షన్ పూర్తి చేసి అండ్ మరణించిన వీర జవాన్ పేర్లన్నింటినీ ఈ బ్రిక్స్ మీద ప్రింటింగ్ చేశారు. అండ్ ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఈ ప్లేస్లో. అండ్ ఈ ఢిల్లీలో ఏమన్నా నిరసనలు జరిగినా కానీ ఆ నిరసనలు ఎక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు, ఈ ప్లేస్ నుంచే స్టార్ట్ అవుతాయి నిరసనలు ఏవైనా కానీ. పైన టాప్లో ఇండియన్ ఉంది కదా, ఆ ఇండియన్ దాని కిందే ఇంగ్లీష్లో కొన్ని వర్డ్స్ రాసి ఉంటారు. అవి ఏందో ఇప్పుడు చూపిస్తాను చూడండి.
సో ఇది సైడ్ వ్యూ, ఇది చూడండి ఏ విధంగా ఉందో. సైడ్ వ్యూ కూడా చాలా బాగుంది చూస్తుంటే. ఈ india gate మీద కనపడుతున్న వీర జవాన్ల నేమ్స్ అన్ని ప్రింట్ చేస్తున్నారు. ఈ india gate మీద మొత్తం మీద వచ్చేసి 13,313 నేమ్స్ అయితే ప్రింట్ చేస్తున్నారు. దీంట్లో 12,357 నేమ్స్ ఇండియన్ సోల్జర్స్వి, మిగతావన్నిటి బ్రిటిషర్స్వి. అండ్ అప్పట్లో వాళ్ళే ఇండియన్ రూల్ చేసేవాళ్ళు. ఈ india gate కట్టించింది కూడా వాళ్ళే.
అండ్ అలాగే ఈ పక్కన వాటర్ ఫాల్ కూడా చాలా బాగుంది. ఈ వాటర్ ఫౌండరీ చూడండి, వాటర్ బాగా ఫ్లో అవుతా ఉన్నాయి.
ఈ india gate హైట్ వచ్చేసి టోటల్ 133 ఫీట్ ఉంటుంది. ఈ india gate ని బరక్పూర్ నుంచి తీసుకొచ్చిన రెడ్ స్టోన్స్తో నిర్మించారు. అండ్ ఈ india gate కూడా యమునా నది ఒడ్డునే ఉంటుంది. ఈ india gate కి అటు సైడ్ వచ్చేసి రాష్ట్రపతి భవన్ ఉంటుంది, ఇటు సైడ్ వచ్చేసి Subhash Chandrabose statue and Amar Jyothi and తర్వాత యమునా నది ఉంటుంది. మనం ఒకసారి ఆడ కూడా వెళ్ళి ఒకసారి చూపిస్తాను మీకు. ఈ india gate బ్యాక్ సైడే సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ ఉంటుంది. ఈ స్టాచ్యూ వచ్చేసి 2022లో సెప్టెంబర్ 8న ఇనాగ్రేట్ చేశారు. అండ్ అలాగే ఈ స్టాచ్యూ దగ్గర కూడా వెళ్ళడానికి అలో ఉండదు, ఎందుకంటే ఇక్కడంతా ఈ వాల్ కట్టేసి గేట్ క్లోజ్ చేస్తుంటారు. దీని వెనకాలే Amar Jyoti. Hi guys, today video అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Today video వచ్చేసి india gate అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపించేసాను అనుకుంటున్నాను. అండ్ అలాగే మనం వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి మంచి కంటెంట్ మిస్ కాకుండా ఉండటానికి. ఇంకా thank you for watching. Please like, share and subscribe. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.